2023-24 అంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో నుంచి టీడీపీ అధికారంలోకి వచ్చిన సంవత్సరం ఏదైతే ఉందో 23-24లో ఆ పర్టికులర్ సంవత్సరంలో దాదాపు ఎన్రోల్మెంట్స్ ఎంతమంది ఉన్నారో తెలుసా? పిల్లలు ఎన్రోల్మెంట్స్ అంటే పిల్లలు ఎంతమంది చదువుతున్నారు, స్కూల్కి వెళ్తున్న పిల్లల సంఖ్య బ్యాక్ సైడ్ వేస్తాను, ఇది కూడా 87,41,885, అంటే దాదాపు 88 లక్షల మంది పిల్లలు ఎన్రోల్ అయ్యి ఉన్నారు కూటమి ప్రభుత్వం వచ్చే టైంకి, రైట్? 88 లక్షల మంది దాదాపు కూటమి ప్రభుత్వం వచ్చే టైంకి ఇట్లా ఎన్రోల్ అయ్యి ఉంటే పిల్లలు ఒక్కొక్కళ్ళకి 15,000 15,000 చొప్పున, ఒక్కొక్కళ్ళకి ఎంత 15,000 15,000 చొప్పున దాదాపు ఒక 10,000 కోట్ల దాకా కూటమి ప్రభుత్వం ఇవ్వాల్సి ఉంది. ఆల్మోస్ట్ ఒక 13,000 కోట్లు, 10,000 కోట్లు కాదు, 13,000 కోట్లు దాదాపు.
పేరు నాని. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను అదే గౌరవనీయులైన Prasna ఛానల్ పెట్టాడు కదా ప్రసన్న, ఈ బ్యాక్ కోడ్ గురించి అయితే మాట్లాడాలనుకుంటున్నాను. వాడు చెప్తూ ఏం చెప్తున్నాడంటే Ammavadi గురించి, అంటే Pawan Kalyan గారిని విమర్శిస్తూ Ammavadi గురించి ఏం చెప్తున్నాడంటే 2023-24 విద్యా సంవత్సరం అంటే జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయి కూటమికి అప్పచెప్పిన సంవత్సరం అని చెప్తున్నాడు. ఈ గుడ్డోడికి నిజంగా కళ్ళు కనిపించవా ఏంటో తెలియదు, కానీ కళ్ళు కనిపించకపోతే పోయింది. 2023-2024 విద్యా సంవత్సరం అంటే జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు అని చెప్పి ఈ గుడ్డివాడికి ఎలా చెప్పాలో తెలియదు. ఒకసారి చూడండి ఈ గుడ్డివాడు ఏం మాట్లాడుతున్నాడో. 2023-2024 విద్యా సంవత్సరం అంటే జూన్ నుంచి 24 మే వరకు కూడా, అంటే మార్చి ఏప్రిల్తో విద్యా సంవత్సరం అయిపోతుంది, తర్వాత ఎలక్షన్ స్టార్ట్ అయ్యాయి. కానీ ఈ గుడ్డివాడు ఏం చెప్తున్నాడంటే జనాల్ని ఎంత వింతగా నమ్మిస్తున్నాడంటే ఒకసారి వినండి, మీకు వీడియో ఇక్కడ పెడుతున్నాను. ఏంటంటే 2023-2024 అంట కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 88 లక్షల మందికి అయితే Ammavadi అయితే వేయలేదు. ఎవరు వేయలేదు? జగన్మోహన్ రెడ్డి గారు వేయలేదు. కూటమి ప్రభుత్వం ఎప్పుడు వేయాలి? 2024-25 విద్యా సంవత్సరం గాను Ammavadi అయితే వేయాలి. మరి ఏం మాట్లాడుతున్నారండి మీరు? నువ్వు మాట్లాడేది ఫేకు, నువ్వు పంపించేవి ఫేకు, నువ్వు ప్రశ్న ఛానల్ పెట్టి ఏ నా లవడావని ఎవరిని ప్రశ్నించడానికో నాకైతే అర్థం కాదు. నాకైతే అర్థం కాదు నువ్వు ఎవరిని ప్రశ్నించడానికో. 2023-2024 అంటే గుడ్డి నువ్వు ఏ విద్యా సంవత్సరం అయినా సరే 2023-2024 అంటే జూన్ నుంచి మార్చి ఏప్రిల్ వరకు 2023-24 విద్యా సంవత్సరం వచ్చింది. 24లో 2024లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇప్పటికీ ఈ సంవత్సరం గాను Ammavadi అయితే ఇవ్వలేదు. నువ్వన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు ఎగ్గొట్టిన 13 కోట్ల రూపాయలు అది 2023-24లో వెయ్యలేని Ammavadi అనమాట. ఇప్పుడు ఈ సంవత్సరం కానీ 9,000 కోట్లకు పైగా రిలీజ్ మే నెలలో ఇస్తామని చెప్పేసి అంటున్నారు. మరి ఇంకేం మాట్లాడుతున్నావు గుడ్డు? ఏమనంటే పేరాలు పేరాలు తీస్తావు, నాకు గుడ్డు నా కొడక. నువ్వు ఎవరిని ప్రశ్నించడానికిరా నువ్వు?
గుడ్డు నా కొడక, నువ్వు ఎవరిని ప్రశ్నించడానికి? నిన్ను అడిగేవాడు ఎవడు లేక ఇంక నీ ఒక్కొక్క యూట్యూబ్ ఛానల్ ఉన్నదని నీకు నచ్చింది మాట్లాడుకుంటూ పోతావా? ఏమనంటే Pawan Kalyan గారిపై విరుచుకు పడతావా నువ్వు? మళ్ళీ గౌరవనీయులైన ఉప ముఖ్యమంత్రిని చదువుతావు నత్తప్పకొడల అమ్ముడు కొడక. ఏం మాట్లాడుతున్నారు నువ్వు? అంటే అడిగేవాడు లేకపోతే మీరు ఏం చెప్తే అది నిజాలా? ప్రశ్నించండి, ప్రశ్నించండి, ప్రశ్నించొద్దని ఎవరు అనలేదే. నిజాలు మాట్లాడరా. 2023-24 అంటే అది జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న విద్యా సంవత్సరం. 2024-2025 అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఎంతకంటే ఏం చెప్తారా నా రూపుక?